దేవుని నామానికి స్తోత్రములండి. అవకాశం ఇచ్చిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు చెల్లించుకుంటున్నాను. కూడి వచ్చిన సంఘమంతటికి వందనాలు చెల్లించుకుంటున్నాను. నాకు ఇచ్చిన యొక్క అవకాశాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. గుడ్ ఫ్రైడే రో ఈరోజు గుడ్ ఫ్రైడే రోజు దేవుడు సిలువలో ఎంతో శ్రమ అనుభవించి ఆయన మరణించే సమయంలో ఆయన పలికిన ఆ యొక్క మాటల్ని మనం ఈరోజు ధ్యానం చేసుకుంటూ ఉండగా దేవుడు ఎంతగానో సహాయం చేసి ఈ విధంగా నడిపిస్తున్నందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. నాకు మాట వచ్చేసి నాలుగో మాట ఏలి యేసు ఏలి మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై ఆరో వచనం. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తాని అని బిగ్గరగా కేకవేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము. ఈ ఈ ఈ మాటలో మనం ఏం చూస్తున్నామంటే దేవుడు తన తండ్రి ఆయన చెయ్యి విడిచిపెట్టినందుకు ఎంతగా ఆ వేదన పడుతున్నాడో మనకి ఈ మాటలో కనిపించింది. అయితే ఇది ఫ మొదటిసారి దేవుడు ఇంత లోకంలో ఉన్నప్పుడు ఎంతోమంది ప్రభువుని విడిచిపెట్టిన సందర్భాలు ఉన్నాయి. అదేంటంటే మొదటమొదటిగా ఆయన కుటుంబం ఆయన్ని విడిచిపెట్టింది. అలాగే రెండవసారి ఆయన ఏం చెప్తారంటే యోహాను సువార్త ఆరు అరవై ఆరో వచనంలో నా శరీరాన్ని తిని నా రక్తాన్ని త్రాగువాడే నాకు నా నాకు పాలువాడవుతాడు, నా నా రాజ్యంలో ప్రవేశిస్తారు, నా శరీరాన్ని తిని నా రక్తాన్ని త్రాగాలి అని చెప్పినప్పుడు ఆ మాట వాళ్ళకి చాలా కఠినంగా అనిపించి చాలామంది శిష్యులు వెనుకబడి మళ్ళీ ఆయన ఎప్పుడూ అనుసరించలేదని మన వాక్యంలో చూస్తాం అన్నమాట. కానీ అప్పుడు కూడా ప్రభు ఏ రోజు కూడా బాధపడలేదు వారిని గురించి, ఆయన ఎప్పుడు ఎంత బాధపడలేదు. అప్పుడు కూడా శిష్యుల్ని మీరు కూడా వెళ్ళిపోవాలనుకుంటున్నారా అని ప్రశ్నించాడు తప్ప ఆయన వెళ్ళిన వారి గురించి బాధపడలేదు. అదేవిధంగా మనం ఇంకో మూడోసారి చూసినట్టయితే గెత్సెమనే తోటలో ఆయన్ని తీసుకువెళ్ళేట బంధించి తీసుకువెళ్ళేటప్పుడు ఆయన శిష్యులు ఆయన శిష్యులు పా ఆయన్ని విడిచి వెళ్ళిపోతారనమాట. అందరూ ఆయన వదిలి వెళ్ళిపోతారు. ఆ సమయంలో కూడా ఆయన వారిని వెళ్ళనివ్వండి అని చెప్పి అన్నారే కానీ ఆయన ఎప్పుడూ బాధపడలేదు. ఆయన మొట్టమొదటిగా నన్ను విడిచిపెట్టారు అని బాధపడేది ఎప్పుడైతే తండ్రి అయిన దేవుడు ఆయన విడిచిపెట్టినప్పుడు మాత్రమే ఆయన బాధపడినట్లుగా మనం చూస్తున్నాము. ఈ లోకంలో ఎవరు విడిచిపెట్టినా ఆయన బాధపడలేదు. అలాగే మనం కూడా ఏంటంటే ఈ లోకంలో నివసించేటప్పుడు దేవుడు మనతో ఉన్నాడా, మన ప్రార్థన ఆలకిస్తున్నాడా, మన క్రియలు ఆయనకి అనుకూలంగా ఉన్నాయా, ఆయన మనకి మా చాటుగా మొహం త్రిప్పుకొని విధంగా మన క్రియలు ఉన్నాయా, లేదా మనకి మనతో మన నడిచే విధంగా మన ప్రక్కన ఉండే విధంగా మన క్రియలు ఉన్నాయా అని కూడా మనం చూసుకోవాలి. కానీ మనం ఏంటంటే చాలా వరకు మనకి మనం మామూలుగా మనుషుల స్వభావం ఏంటంటే తల్లిదండ్రులు విడిచిపోయారను, లేదంటే స్నేహితులు విడిచిపోయారను, లేదంటే బంధువులు విడిచిపోయారనో మనం ఎక్కువగా బాధపడుతూ ఉంటాము. అలాగే ఈ లోకంలో ప్రేమించిన వారు విడిచిపోయారని బాధపడతాము. అలాగే ఇప్పుడు ఫోన్స్ వచ్చినాయి కాబట్టి ఫోన్లో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వచ్చిన జనరేషన్ వచ్చేసి గుడ్ మార్నింగ్ చెప్పకపోయినా గుడ్ నైట్ చెప్పకపోయినా బాధపడే పరిస్థితులు ఉన్నాయి. అలాగే స్టేటస్లకి రిప్లై ఇవ్వకపోయినా బాధపడతాం. అలాగే ఫోన్ కాసేపు గంట కనిపిపోతే అసలు మైండ్ ఆబ్సెంట్ అయిపోతుంది అనమాట. ఈ విషయాలకి మనం బాధపడుతున్నాం కాబట్టి, కానీ ఏ ఒక్కసారైనా మనం మన క్రియలను బట్టి దేవుడు అసలు మనతో ఉంటున్నాడా లేదా, మన క్రియలు ఆయనకు అనుకూలంగా ఉన్నాయా, ఆయన మనతో ఉండేలాగా మన క్రియలు ఉన్నాయా, మన ప్రార్థనకు చెవియొగ్గేలాగా మన క్రియలు ఉన్నాయా అని మనం బాధపడ బాధపడాలని దేవుడు మనకి ఈ వాక్యం ద్వారా మనకి తెలియజేస్తున్నాడు అనమాట. అయితే మనం ఏ రోజైనా ప్రభు జవాబు వస్తుందా లేదా అని మనం బాధపడేలే తప్ప ఈ లోకంలో ఎవరో విడిచి వెళ్ళారని మనం ఎప్పుడూ బాధపడకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే మనం దేవు మన అవసరాల కోసం మనం ఎన్నోసార్లు దుఃఖిస్తాము, మనకి ఏదో జరగలేదని మనం దుఃఖిస్తాం. కానీ ప్రభు ప్రభువుని దుఃఖపెడుతున్నామని మనం ఏ రోజైనా దుఃఖిస్తున్నామో లేదా అని కూడా మనం చూసుకోవాలని ప్రభు వాక్యం ద్వారా మనకు సెలవిస్తున్నాడు. అంతేకాదు సర్వశక్తు సర్వశక్తుడైన యేసయ్య అంత సర్వశక్తుడైన అయ్యుండి కూడా తండ్రిని విడిచి ఉండలేకపోతున్నాడు ఆయన. అది కూడా కొద్దిసేపే, ఎంతోసేపు కాదు. ఆ కొద్దిసేపు కూడా ఆయన భరించలేకపోతున్నాడు. విడిచి ఆయన విడిచి వెళ్ళాడు అని చెప్పి, నా దేవా నా దేవా నన్ను విడిచి వెళ్ళొద్దు అని చెప్పి ఆయన ఎంతగానో మొరపెట్టుకుంటున్నాడు. అలాగే దీనికి సంబంధించిన వాక్యం కీర్తనలు ఇరవై రెండవ అధ్యాయం ఒకటో వచనంలో కూడా మనం చూసుకుంటే, నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరముగా ఉన్నావు అనే వాక్యం కూడా దీనికి సంబంధించిన వాక్యం మనం చూస్తామన్నమాట. అదేవిధంగా దేవుడు ఎందుకు వదిలి వెళ్ళిపోయాడు అంటే దానికి కారణం మన పాపములు ఆయన మీద మోపటం వల్ల. యెషయా యాభై మూడవ అధ్యాయం ఆరో వచనంలో మనం చూసుకుంటే కనుక, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను, యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. ఈ మన అందరి దోషములు యేసయ్య మీద మోపినప్పుడు అవి ఎంత భయంకరంగా ఉన్నాయంటే తండ్రి తన కుమారుడి దగ్గర ఉండలేని పరిస్థితి అనమాట. అంత భయంకరంగా మన పాపాలు ఆ స్థితిలో మన పాపాలు కానీ మన క్రియలు కానీ మన తలంపులు కానీ ఉండడం వల్ల దేవుడు కూడా తన కుమారునికి దగ్గరగా కూడా ఉండలే ఉండలేకపోయాడు అనమాట. అలాంటి పాపములు ఆయన కుమారుని మీద స్వయంగా ఆయనే మోపి ఆయన కుమారునికి దూరం అయ్యాడనమాట. కాబట్టి కొంతమంది చరిత్రకారులు చెప్పేది ఏంటంటే, దేవాలయంలో మనం తెర చినగడం చూస్తాం కదా, దాన్ని ఏ విధంగా అంటే జస్ట్ ఒక ఎగ్జాంపుల్గా చరిత్రకారులు చెప్పింది ఏంటంటే, అది ఇటువరకు రాజులు ఏ ఏమయ్యేదంటే ఇటువరకు పరి ఉన్న పరిస్థితుల్లో వాళ్ళకి ఏదన్నా భయంకరమైన బాధ వచ్చినప్పుడు, భయంకరమైన తట్టుకోలేని బాధ వచ్చినప్పుడు బట్టలు చించుకునేవాళ్ళు అనమాట వాళ్ళు. అలాంటి దానితో దేవుడు ఆయన కుమారుని విడిచిపెట్టిన బాధకి, భరించలేని బాధ గుర్తుగా ఆ తెర చినిగిన దానికి కూడా గుర్తుగా చరిత్రకారులు అలా ఎగ్జాంపుల్గా కూడా చెప్తారనమాట. అయితే అలాగే ప్రభు మనం మనం కూడా ఇప్పుడు ఏం చేయాలంటే, యేసయ్య ఏ విధంగా తండ్రి దూరం అయ్యాడని వేదనతో, భరించలేని వేదనతో నా దేవా నా దేవా అని మొరపెడుతున్నాడు, అలాగే మనం కూడా మన పాపాలు, మన క్రియలు, మనం ఆయనకి విరోధంగా చేసిన ఏమైనా క్రియలు ఆయనకి ఆయన నుంచి మనం దూరం చేస్తున్నాయేమో, ఆయన మనకి దూర దగ్గరగా రాకుండా చేస్తున్నాయేమో అని మనం పరీక్షించుకోవాలి. మనలాంటి ఆయన నీచులైన నీచులైన ఒక మనుషుల కోసం, ఎన్నికలేని వారి కోసం, తృణీకరింపబడిన వారి కోసం, ఏ దోషము లేని ఆది నుంచి ఉన్న మహోన్నతుడైన యేసుక్రీస్తుని, ఆయన కుమారుణ్ణి ఆయన వదులుకోవడానికి సిద్ధపడటానికి మనమైతే అర్హులం కాదు. కానీ ఆయన ఏంట ఏంటంటే మనకి పట్ల ఆయనకున్న ప్రేమ అంత ఎక్కువగా ఉందని మనం కూడా గుర్తించుకోవాలని దేవుడి వాక్యంలో సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా, ప్రతి ఒక్క అక్షరం కూడా మన అందరికీ అది ఇది చెందుతుంది. అలాగే దేవుని వాక్యము ఏమి ఈ విధంగా నా దేవా నా దేవా అని యేసు ప్రభువే వేడుకున్నాడంటే మనం ఇంక ఎంతగా వేడుకోవాలి, ఎంతగా దేవుణ్ణి ఆక్రంద ఆక్రందన చేయాలి అనేది కూడా మనం ఆలోచించుకోవాలని దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. అయ్యగారికి అమ్మగారికి వందనాలు చెల్లించుకున్న మాటలు.
Thank you, thank you very much. చప్పట్లు కొడదాం.